Hit you like a force when you draw near, you won't see it coming. Bang.
Hi friends, ఈరోజు అయితే మనం స్ప్రే అయితే చేస్తున్నాం అనమాట. ఇది dhanuka M45 అనేసి దీన్ని ఒకదాన్ని వాడుతున్నాము. ఇంకోటి nutri gold అని చెప్పి అది లిక్విడ్ అయితే యూజ్ చేస్తున్నాం అనమాట. ఫస్ట్గా అయితే మనం ఈ రెండింటిని అయితే మిక్స్ చేసాం. ధనుక అనేది వైట్ కలర్లో ఉంది, nutri gold అనేది ఇలా పచ్చ రంగులో అయితే ఉందన్నమాట. సో మనం ఎకరాకి 8 ట్యాంకులు లెక్కన 25 ట్యాంకులు అయితే మొత్తం 25 గ్లాసులు పోవేసుకొని కలిపేసుకొని అయితే ఉన్నాం అన్నమాట. ఫైనల్గా మన పెట్రోల్ పంపును కూడా పెట్రోల్ పోసేసి దాంట్లో లైట్గా కొద్దిగా ఇంజిన్ ఆయిల్ కూడా కలిపేస్తున్నాం అనమాట. బాగా వర్క్ అవుద్ది ఆ విధంగా చేస్తే. సో ఇప్పుడైతే మనం స్ప్రేకి అయితే సిద్ధం అవుతున్నాం అన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం మన దానికి ఎర్ర తెగులు అయితే ఉందన్నమాట. ఆ ఎర్ర తెగులకి ప్లస్ మన పైరులో ఉండే లోపానికి ఈరోజు అయితే మనం ఒక మందు అయితే కొడుతున్నాం అనమాట. అది ఏంటి అనేది మనం చాలా క్లియర్గా అయితే చెప్తాం అనమాట. మనం కొట్టబోయే ముందు వచ్చేసి dhanuka M45 అనేసి contact fungicide అనమాట. సో ఇది మనం కొట్టేదైతే. సో ఇది వచ్చేసి టోటల్గా మనకి దేని మీదైనా వాడచ్చు అనమాట దీన్ని. ఇదిగో వీళ్ళు చూపించినట్టు మనకి ద్రాక్ష మీద వాడచ్చు, టమాటా మీద వాడచ్చు, పచ్చిమిర్చి మీద వాడచ్చు, అరటిపళ్ళు, యాపిల్స్, అలాగే మన ఈ ఆలు ఉంది కదా, సో దాని మీద కూడా వాడచ్చు అనమాట. ఈ dhanuka M45 అనేది మనకి ఈ తెల్ల తెగుల్లో ఉండేదాన్ని మ్యాంగోజిప్ అని 75% WP ఉంటుంది అనమాట. సో దీనివల్ల మనకి దీంట్లో ఉండే ఎర్ర తెగులు అనేది మ్యాక్సిమం పోద్ది అనమాట. సో దానికైతే మనం దీన్ని అయితే యూజ్ చేస్తున్నాం అనమాట. ఇంకోటి వచ్చేసి nutri gold అనమాట. ఇది వచ్చి ఈ nutri gold ఎందుకు యూజ్ చేస్తున్నాం అంటే మన పొలంలో కొద్దిగా సవిటి ఉందన్నమాట. సారవంతమైన భూములు లేనప్పుడు ఇలాంటి వస్తాయన్నమాట. సో దానికైతే మనం దీన్ని అయితే nutri gold అనేది F16 F6 అనే ఫార్ములాని అయితే మనం వాడుతున్నాం అనమాట. ఇది ఫోలియో స్ప్రే అనమాట. దీన్ని కూడా మనము ఈ అరటి పళ్ళు మీద కానీ, యాపిల్స్ మీద కానీ, అలాగే టమోటా, వేరుశనగ పప్పు అన్నిటిల్లో దీన్ని అయితే వాడడం వల్ల మంచి గ్రోత్ వస్తుంది అనమాట. సో ఇది ఉన్న తెగులు ఏ విధంగా ఉంటుంది అంటే ఆకుల మీద ఎర్రగా పోతుంటుంది. సో దానికని మనం ఈ రెండింటిని అయితే యూస్ చేస్తున్నాం. ఈ రెండింటిని మనం అయితే ఫస్ట్గా స్ప్రే చేస్తే సో ఎలా వస్తుంది ఏంటి అనేది ఫర్దర్గా కూడా మనం తర్వాత వచ్చే వీడియోస్లో తగ్గిందా లేదని కూడా మేమైతే మీకు చెప్తాను అనమాట. ప్రస్తుతానికి ఈ రెండు అయితే మనం స్ప్రే అయితే స్టార్ట్ చేపిస్తున్నాము. మనకి రిమైనింగ్ చూద్దాము.
మనమైతే ఇప్పుడు ఫైనల్గా స్ప్రే అయితే చేపిస్తున్నాం. కానీ మన టార్గెట్ ఏంటంటే ఎకరాకి 8 ట్యాంకులు కంపల్సరిగా కొట్టాలన్నమాట. అలా కొట్టినప్పుడు మాత్రమే నీకు ఇది బెనిఫిట్ అనేది మనకి తెలుస్తుంది అనమాట. సో కానీ మనం ప్రతి వారం తిరిగి ఆ కొట్టే విధానం కూడా చూడాలన్నమాట. సో మనం ఈ విధంగా ప్రతి ట్యాంక్కి అదొక nutri gold ఒక గ్లాసు, ఇంకో గ్లాస్ వచ్చి dhanuka M45 అనే పొడిని అయితే మనం ఎర్ర తెగులకైతే యూజ్ చేస్తున్నాం అనమాట. కానీ మనం ఈ విధంగా స్ప్రే చేయడం అనేది మనకు చాలా మంచి యూజ్ అయితే అవద్ది, ప్రతి మొక్కకి పడుతుందన్నమాట. సో ఇలాంటి పెట్రోల్ పంప్ ఉంటే మీరు కూడా చూడండి ఏ విధంగా మనకి పడుతుంది ఏంటి అనేది. సో మనం అయితే ఈ విధంగా అయితే స్ప్రే చేయడం వల్ల మనకి తొందరగా రిజల్ట్ అనేది కూడా మనకి తెలుస్తుంది అన్నమాట. సో అందుకని మనం అయితే ప్రతి వారం తిరిగి ఎకరాకి 8 ట్యాంకులు కంపల్సరీగా అయితే మనం కొట్టిస్తున్నాం అనమాట.
ఫైనల్గా మనమైతే మన స్ప్రే అయితే కొట్టేసి అయిపోయిందనమాట. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్.